వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం ఇప్పుడు అగ్నిగుండంలా మారుతుంది. మొన్నటికి మొన్న ఉక్రెయిన్ యుద్ధం, నిన్నటి గాజా గొడవలు మరవక ముందే ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికా రష్యాకు చెందిన ఒక ఆయిల్ ట్యాంకర్ను నడి సముద్రంలో అడ్డగించి సీజ్ చేసింది. రష్యా జెండాతో వెళ్తున్న మారీమెరా అనే ట్యాంకర్ను అమెరికా బలగాలు తమ అదుపులోకి తీసుకున్నాయి. దీనికి కౌంటర్గా రష్యా వెంటనే తన భద్రతా బలగాలను ఒక జలంతర్గామిని అక్కడికి పంపడంతో పరిస్థితి యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది. అసలు అమెరికా ఆ నౌకను ఎందుకు సీజ్ చేసింది? దీని వెనక ఉన్న అసలు కారణం ఏంటి? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఈ ఘటనతో రష్యా అమెరికా మధ్య యుద్ధం మొదలవుతుందా? మారీమెరా దీని పాత పేరు బెల్లావన్. ఈ నౌక వెనిజులా నుండి ఆయిల్ను తరలించడానికి ప్రయత్నిస్తుంది. కానీ వెనిజులా ఆయిల్ ఎగుమతులపైన అమెరికా ఆంక్షలు విధించి ఒక రకమైన బ్లాకేడ్ను అమలు చేస్తుంది. అయితే ఈ నౌకను అమెరికా కోస్ట్ గార్డ్ గత కొన్ని వారాలుగా వెంబడిస్తుంది. కరేబియన్ సముద్రంలో ఉన్నప్పుడే దీన్ని ఆపడానికి అమెరికా ప్రయత్నించింది. అప్పుడు ఈ నౌక తప్పించుకొని అట్లాంటిక్ మహాసముద్రం వైపు దూసుకువచ్చింది. ఇక ఆ సమయంలోనే ఈ నౌక పేరును మార్చి దానిపై ఉన్న జెండాను మార్చేసి రష్యా జెండాను పెయింట్ వేసుకుంది. అంటే నేను ఇప్పుడు రష్యాకు చెందినటువంటి నౌకను నన్ను ముట్టుకుంటే రష్యాతో గొడవ పెట్టుకున్నట్టే అని అమెరికాకు అక్కడ సిగ్నల్ కూడా ఇచ్చింది. అయినా కూడా అమెరికా వెనక్కి తగ్గకుండా ఉత్తర అట్లాంటిక్లో ఐస్లాండ్ దగ్గర ఈ నౌకను సీజ్ చేసింది. దీనికి బ్రిటన్ సహకరించడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. రష్యా, ఇరాన్, వెనిజులా వంటి దేశాలు అమెరికా ఆంక్షలను తప్పించుకోవడానికి కొన్ని వందల నౌకలను సీక్రెట్గా నడుపుతున్నాయి. వీటినే షాడో ఫ్లీట్ అంటారు. ఇక ఈ మారీమెరా నౌక కూడా ఆంక్షలున్నటువంటి వెనిజులా ఆయిల్ను దొంగచాటుగా తరలిస్తుందని అమెరికా ఆరోపణ. అందుకే దీన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టామని కూడా అమెరికా చెబుతుంది. దీనికి తోడు చేజింగ్ జరుగుతున్నప్పుడు మధ్యలో జెండా మార్చుకోవడం అంతర్జాతీయ చట్టాల ప్రకారం నేరమని, అందుకే అది రష్యా నౌక కాదని, దానికి ఏ దేశము కూడా లేదని అమెరికా వాదిస్తుంది. మరోపక్క అమెరికా పైన చర్యలపైన రష్యా కూడా ఘాటుగానే స్పందిస్తుంది. ఇప్పటికే రష్యా ఈ నౌకకు రక్షణగా ఒక న్యూక్లియర్ సబ్మెరైన్ను, యుద్ధ నౌకలను ఆ ప్రాంతానికి పంపింది. మా జెండా ఉన్న నౌకను సీజ్ చేయడం అంటే పైరసీ చేయడమే అని రష్యా మండిపడుతుంది. రాబోయే రోజులలో రష్యా తన ఆయిల్ ట్యాంకర్లకు నేవీ ఎస్కార్ట్ పంపడం మొదలు పెట్టొచ్చు, లేదా బ్లాక్ సీలో అమెరికా లేదా ఐరోపా నౌకలను కూడా టార్గెట్ చేయవచ్చు. మొత్తానికి సముద్రం మీద ఆధిపత్యం కోసం జరుగుతున్నటువంటి ఈ పోరు ఎక్కడికి దారి తీస్తుందో చూడాలి. సో పూర్తిగా ఈ యొక్క చర్యలను, అమెరికా చర్య సరైనదా కాదా అనేటువంటి విషయానికి సంబంధించినటువంటి చర్చ కొనసాగుతుంది. ఈ అంశం పట్ల మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయండి. అమెరికా దుందుడుకు చర్యలు రాబోయే రోజులలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి? ఇప్పటికే పూర్తిగా అన్ని దేశాలపైన నియంత్రణ చేయాలని భావిస్తున్నటువంటి అమెరికా నేరుగా అటు రష్యాతోనే తలపడేందుకు సిద్ధమవుతున్నట్టుగా దీంతో అనుకోవచ్చా? ఒకవేళ రష్యా నేరుగా ఇక అమెరికాను అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉంటే ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయి? మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేటువంటి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ట్రంప్ తీసుకునేటువంటి ఇలాంటి నిర్ణయాలు రాబోయే భవిష్యత్తులో అంతర్జాతీయ సమాజంలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులకు కారణమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా? పూర్తిగా మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదేమైనా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పూర్తిగా అమెరికా చర్యలతో ఒక్కొక్కటిగా ఒకరోజు ఒక్కొక్క దేశం పైన ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఏ క్షణమైనా మూడో ప్రపంచ యుద్ధం రావచ్చేమో అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సముద్రంలో ఈ నౌక పైన చేసినటువంటి దాడితోటి ఇప్పుడు తీవ్రమైనటువంటి ఉద్రిక్తతలు నెలకొన్నాయి.